హాయ్ అండి, నమస్తే. మన వంటింట్లో కంపల్సరిగా ఉండవలసిన వాటిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకటి కదా. కూరల దగ్గర నుంచి బిర్యానీ వరకు ఇది లేనిదే పని జరగదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేయడం తేలికే, కానీ ఫ్రెష్నెస్ పోకుండా నిల్వ చేయడమే కష్టం. మరి అలా ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికైతే కొన్ని టిప్స్ షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఒక అరగంట ముందు ఇలా వాటర్లో వేసుకుని అల్లాన్ని నానబెట్టుకున్నట్లయితే మనకి పై పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత మట్టి ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకుని అయితే పెట్టుకోండి. ఇప్పుడు స్పూన్ తీసుకుని అల్లం మీద పై పొట్టుని పీల్ చేసుకుందామండి. ఇలా స్పూన్ యూజ్ చేయడం వల్ల మనకి చాలా ఈజీగా పై పొట్టంతా బాగా రిమూవ్ అవుతుంది. నైఫ్తో చేసుకోవడం వల్ల కన్నా ఇలా స్పూన్తో చేసుకుంటే మనకి ఈజీగా అనేది పీల్ అవుతుంది. అలాగే వేస్టేజ్ కూడా తగ్గుతుంది. ఇలా పీల్ చేసేసుకుని రెడీ చేసుకోవాలి. ఈ పై పొట్టును కూడా ఎండలో పెట్టుకుని టీ పొడిలో మిక్స్ చేసుకుని టీ పెట్టుకుంటే టీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకి వేస్ట్ అవ్వకుండా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. ఆ టిష్యూ పేపర్ పైన ఈ అల్లం ముక్కల్ని ఒక్కొక్కటిగా పరుచుకుని ఆరబెట్టుకోవాలి. ఇందులో ఏమైనా వాటర్ ఉంటే ఈ టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. సో ఇది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి హెల్ప్ అవుతుంది. ఇలా టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా అల్లాన్ని చక్కగా ఆరబెట్టుకోండి. మీరు ఫ్యాన్ గాలికి కానీ లేదా ఎండలో పెట్టుకునైనా ఆరబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా చాప్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అల్లాన్ని ఏ కప్తో అయితే మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో వెల్లుల్లిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ అల్లం వెల్లుల్లిని యాడ్ చేసేసుకోండి. ఇలా రెండింటిని మిక్సీలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్తో పసుపునైతే యాడ్ చేసుకోండి. అలాగే వన్ ఫుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇలా పసుపు, ఉప్పు అలాగే నూనెను కూడా వేయడం వల్ల మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ రోజులైతే తాజాగా ఉంటుందండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకుని రెడీ చేసుకోండి.
ఇలా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఏదైనా గ్లాస్ కంటైనర్లోకి వేసుకుని స్టోర్ చేసుకోండి. ప్లాస్టిక్లో కన్నా ఇలా గ్లాస్ కంటైనర్స్లో స్టోర్ చేసుకుంటే మనకి ఈ పేస్ట్ అనేది ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నా అల్లం మరియు వెల్లుల్లి కొంచెం తాజాగా ఉండేవే తీసుకోండి. ఇలా మొత్తం గ్లాస్ కంటైనర్లోకి సెపరేట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఒక వన్ మంత్ నుంచి టూ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.
Audio Jungle.